Mancherial పట్టణంలోని గోదావరి ప్రాంగణంలో ఉన్న మాతా శిశు ఆసుపత్రిని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా వైద్యులతో సమీక్షించి ఆసుపత్రికి వచ్చిన రోగులు, బాలింతలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. 2 రోజుల క్రితం ఆసుపత్రిలో సాంకేతిక కారణాల వల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడటంతో రోగులు, గర్భిణీలు, బాలింతలు, శిశువులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో వర్గానికి వరద నీరు ఆసుపత్రిలో చేరాయని పలు రకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు స్పందించి వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఆసుపత్రిలో వార్డులలో తిరిగి పలువురు రోగులతో సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ 2 రోజుల క్రితం కరెంటు కేబుల్ సాంకేతిక కారణాల వల్ల కాలిపోవడంతో మరొక కేబుల్ అమర్చే సమయంలో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేసి అధికారులు విద్యుత్ సౌకర్యాన్ని పునరుద్ధరించారని, అంతరాయం సమయంలో బాలింతలు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమేనని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. జనరేటర్ సౌకర్యం అందుబాటులో లేకపోవడంతో ఈ సమస్య తలెత్తి శిశువులు, బాలింతలు అసౌకర్యానికి గురయ్యారని అన్నారు. అధికారులతో చర్చించి జనరేటర్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. మాతా శిశు ఆసుపత్రి పట్టణంలోని ఐబీ వద్ద నిర్మించేందుకు వైద్య ఆరోగ్య శాఖ నుండి అనుమతులు లభించాయని, త్వరలోనే సర్క్యులర్ జారీ అవుతుందని తెలిపారు. విద్యుత్ వైర్లు కాలిపోవడం ప్రమాదవశాత్తు జరిగిందా లేక గిట్టని వారు చేశారనే కోణంలో విచారణ జరిపించి తగు చర్యలు తీసుకుంటామని, అలాగే సంబంధిత టెక్నీషియన్లను విధుల్లో నిర్లక్ష్యం వహించిన వారిపైన విచారణ జరిపి బాధ్యులైన వారిపై తగు చర్యలు చేపడతామని, మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని అధికారులను హెచ్చరించారు.
4 రోజుల నుంచి గడిచిన 4 రోజుల నుంచి పేపర్లో, టీవీలో మాతా శిశు వార్తలు, మరి వీళ్ళందరూ పేషెంట్లు అందరూ మొత్తం నీళ్ళు మునిగిపోయి 2-3 ఫ్లోర్లు నీళ్ళు మునిగిపోయినాడు. ఎప్పుడు పోయినా పని చేయాలి నాకు తెలియదు. ఇప్పుడు నిజంగా వాస్తవంగా ఇది 100% పర్ఫెక్ట్ అని చెప్తున్నాను, అబద్ధం చెప్పి మాత్రం కాదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు 20-10 ఏళ్ళు తీసుకున్న భాగవతం మేము చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవన్నీ చెప్తే దీంట్లో ఇది ఒక టెక్నికల్ చెప్తా, రెండు చెప్తా, రెండు విషయాలు చెప్పిన తర్వాత మీరు చెప్పండి ఎవరు చేసింది. ఈ హాస్పిటల్ కట్టినప్పుడే మేము వద్దని చెప్పినాము. సరే వాళ్ళు ఇక పైసల కోసం దేనికోసం కట్టిన అయిపోయింది. కట్టిన తర్వాత 2-3 సంవత్సరాలు మేమే చేసినాం, ఎవరు రాలే, వాళ్ళ ప్రభుత్వం రాలే, వాళ్ళ క్యాడర్ రాలే, మా వాళ్ళే 22 మా వాళ్ళు మిగతా వెకేట్ చేయకపోతే అతని పరిస్థితి ఏంటో ఇలా ఇప్పటిదాకా ఆ మరకలు మనం అందరం ఇప్పుడు అటువంటి పరిస్థితి నుంచి అది మా congress పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్.
అందరూ డాక్టర్స్ ఇవన్నీ చేసిన తర్వాత మొన్న ఇది హాస్పిటల్ కట్టినప్పుడు ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఏమేమి అవసరాలు, ఎలక్ట్రిసిటీ కానీ, జనరేటర్ కానీ, లేకపోతే మిగతా మెడిసిన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉంటాయో అవన్నీ తెలియకుండా పైసలు మాకు వస్తానే పైసలు ప్రైవేట్ వాళ్ళ దగ్గర పైసలు తీసుకుని అవి కట్టి పారేసాం.
కొంచెం రైట్ పోతు సుమన్ భాయ్, అటు రైట్ పోతు లోగో గట్లా కొంచెం పైకి లేవండి.
ఆడ మొన్న జరిగింది ఏంటంటే ఎలక్ట్రికల్ కేబుల్ ఫెయిల్ అయిపోయింది. ఎలక్ట్రికల్ కేబుల్ ఫెయిల్ అయితే సిస్టమ్ ఎట్లా పెడతారంటే ఎలక్ట్రికల్ కేబుల్ ఇంకో ఆల్టర్నేటివ్ కేబుల్ పెడతారు. ఒకటి ఫెయిల్ అయితే automatic auto level auto diversion మీద రెండో దానికి పోతుంది. అది లేదు. వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు చెప్పారు, వాళ్ళు కూడా తప్పులేదు. ఎంతటిగా చెప్తే వీళ్ళు కూడా వచ్చారు, కరెక్ట్ 10 నిమిషాలు వచ్చారు. అది చూసుకొని ఆ కేబుల్ కోసం ఆర్డర్ చేసే పరిస్థితి చేసారు. కేబుల్ ఇక్కడ ఆ కేబుల్ మంచిర్యాల కానీ రామగుండంలో కానీ అవైలబుల్ లేదు. కానీ స్టోరేజ్ ఉంటే తప్పితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ స్టోరేజ్ ఉంటే అటువంటి కేబుల్ పెట్టారు. దాన్ని మాట్లాడి అప్పటికప్పుడు చేసి ఈ పాపం డాక్టర్లు వాళ్ళు కూడా కష్టపడి డబ్బులు ప్రొవిజన్ డైరెక్ట్ చేతులు లేకపోతే వాళ్ళ పర్సనల్ అకౌంట్కి వెళ్ళి డబ్బులు డ్రా చేసి పంపించి హైదరాబాద్ నుంచి రాత్రి 10 గంటలకు కేబుల్ వచ్చింది. కేబుల్ వచ్చినాక డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళకి ఫోన్ చేసిన కరెక్ట్ అరగంట లోపు వాళ్ళు వచ్చి రాత్రి ఎరెక్ట్ చేసి కేబుల్. ఈ రెండో సమస్య ఏంటంటే జనరేటర్. ఇవన్నీ సిస్టమ్ ఎట్లుందంటే జనరేటర్ ఎందుకు పెడతారు కొద్దిగా ఇబ్బంది పడుతుంది. ఇది ఎమర్జెన్సీ సిస్టమ్ కాబట్టి చిన్నపిల్లలు ఉంటారు, ఏమైనా ఇబ్బందులు అయితే కరెంటు పోతే ఇబ్బంది అవుతుంది, ఇన్ఫెక్షన్ అయితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని ప్రతి ప్లేస్లో పవర్తో పాటు జనరేటర్ పెడతారు. జనరేటర్ కూడా ఆల్టర్నేటివ్ కేబుల్ ఉంటుంది. అదే అదే ఇప్పుడు ఆడగుళ్ళు అయితే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు వినిపిస్తూ మాట్లాడి ఇప్పుడు కూడా చూసినాం ఖచ్చితంగా కూడా మీ అందరి శుభవార్త ఏంటంటే మాతా శిశు హాస్పిటల్ ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయింది.
Thank you.
ఇంకొక 2-3 రోజుల లోపల జీవో వస్తుంది. మ్యాక్సిమం ఈ వారంలో జీవో వస్తుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. దాన్ని రెండు సపరేట్ అంటే కట్టేది ఒకటే కానీ ఫస్ట్ జీవో అయితే వస్తుంది. ఈ వారం లోపల జీవో వస్తుంది. జీవో వచ్చినాక నాకు తెలిసి వచ్చే వారం 10-15 రోజుల లోపల ఫౌండేషన్ వేసి దసరా లోపల వర్క్ స్టార్ట్ చేస్తాం. ఒక 1 year 3 months 1.5 year ఖచ్చితంగా కంప్లీట్ చేసి చేస్తాం. ఈ లోపల ఇక్కడ ఏవైతే సమస్యలు ఇక్కడ స్కానింగ్ సమస్య ఒకటి, ఎలక్ట్రీషియన్ మొన్న ఏదైతే జరిగింది మిర్చీఫ్, అది సరే కొంత ఇదివరకు పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టక తప్పు జరిగింది. ఎవరైతే స్టాఫ్ ఎలక్ట్రీషియన్లు కానీ వీళ్ళు పనిచేస్తుందో వాళ్ళు కావాలని చేసి దాన్ని ఆడిదాకా తెలుసు, అంత దూరం రాదు, వాళ్ళకి మొదలు తెలుస్తుంది. తెలిసినప్పుడు వీళ్ళు చెప్తే మీరు డిపార్ట్మెంట్ వచ్చి రెక్టిఫై చేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా మొత్తం పోయేదాకా చేసి కావాలని చేసేది ఇది వాస్తవం కాదు. రెండోది ఎలక్ట్రీషియన్లు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో దీంట్లో, ఇంకోటి ఏసీ టెక్నీషియన్లు ఎవరైతే ఇప్పుడు దాకా ఇక్కడ చెడపడు చేయడం కానీ చిన్నపిల్లలకి ఏసీ ఇబ్బంది అవుతుంది, వాళ్ళను ఎలక్ట్రీషియన్
మన బ్యాగులో బయట
మన ఏసీ వాళ్ళు వీళ్ళందరినీ ఈ రోజుతోటి వాళ్ళ నౌకర్లు తీసేస్తున్నాం. ఖచ్చితంగా స్పాటే తీసేస్తున్నాం. సాయంత్రం నుంచి వాళ్ళు ఇంటికి వచ్చేది వాళ్ళని వదిలి కొత్త వాళ్ళని ఎవరైతే వాళ్ళని రిప్లేస్ చేసి వాళ్ళకన్నా మంచి సర్వీస్ చేస్తారు వాళ్ళని ఈ రోజు రేపటి నుంచి రిప్లేస్ చేస్తారు. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ బంధువులు కావాలి, నాకు అంటే పనిచేస్తారు కావాలి, వాళ్ళని తీసుకుని కాంప్రమైజ్ ఇక్కడ హాస్పిటల్లో కానీ స్కూళ్ళలో కానీ ఎటువంటి ఏం జరిగినా కూడా భరించే శక్తి నాకు లేదు, భరించే ఓపిక ఉండదు, భరించే క్వశ్చన్ లేదు. ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. వాళ్ళు బీదవాళ్ళు చదువుకునే స్కూల్, బీదవాళ్ళు వచ్చే హాస్పిటల్, ఇది మనం ప్రొటెక్ట్ చేయకపోతే ఇక్కడ నేను గెలుచుకోవడం వేస్తే కూడా ఎమ్మెల్యే వేస్ట్. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఏవైతే కొన్ని జాగాలు కొన్ని ఇమీడియట్ చేయగలట్టు చేస్తా అని చెప్పారు.
వైర్ ఇక్కడ టైట్ అయింది, అందుకే అది పోతలేదు.
కొన్ని ఏసీలు కానీ కొన్ని కారిడార్లో ఫ్యాన్లు అవన్నీ ఖచ్చితంగా వారం లోపల ఒక 3 ఏసీలు అవసరం, 3-4 ఏసీలు అవసరం, ఏసీలు స్టాఫ్ రూమ్స్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వాటికి కూడా. అదేవిధంగా ఆశా వర్కర్లు కానీ నర్సెస్ కానీ కొన్ని ఇబ్బందులు, పేషెంట్లకు కొన్ని ఇబ్బందులు, అవన్నీ చేస్తున్నాయి. ఇంకా దీంతో పాటు ఈ స్కానింగ్ ఒక ప్రాక్టీస్ అయిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో రొటీన్గా నడిచే ప్రాక్టీస్. ఆ ప్రాక్టీస్ ఫుల్ స్టాప్ పెట్టకపోతే తన ఆపరేటర్లు ఎవరైనా they have to pay the penalty for that. వాళ్ళ పెనాల్టీ అనేది నౌకరే పోతారు, ఉద్యోగం పోతారు. ఇవాళ సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాను. ఇక్కడ పేషెంట్ 9 గంటలకు వస్తారు, ఇక్కడ స్కానింగ్ సెంటర్ 11 గంటలకు తెరుతుంది. ఈ పేషెంట్ స్కానింగ్ పంపించేందంటే సిజరింగ్ చేసా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అనేది పంపిస్తారు. వాళ్ళు డాక్టర్ ఇక్కడ వెయిట్ చేసుకుంటే ఆడికి పోతే వాళ్ళు 11 గంటలకు వస్తే వాళ్ళు చేసి పంపిస్తారు, 12 పంపిస్తారు. సో ఖచ్చితంగా వీళ్ళు 9 గంటలకు వస్తే అక్కడ 8:30 వాళ్ళు ఉండాల్సింది, ఉండకపోతే వాళ్ళు కూడా అవుతుంది. కాకపోతే కొత్త ప్రాక్టీస్ పెట్టారు. ఏంటంటే అంతా అన్ని హాస్పిటల్ నడుస్తుంది గవర్నమెంట్ హాస్పిటల్. ఏంటంటే చెడిపోయింది, కరెంటు పోయింది, లేకపోతే ఇంకేదో జనరేటర్ పోయింది, లేకపోతే ఇంకేదో ఫైర్ అయింది, పని చేస్తారని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తే ప్రైవేట్ హాస్పిటల్ కమిషన్ తీసుకుంటారు. దానికి కూడా ఈ రోజు ఫుల్ స్టాప్ పెడతారు. దాని మీద కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది. అటువంటిది ఏదైనా నిజంగా accidental which is not human beings control, మనిషి కంట్రోల్ లేకుండా జరిగినప్పుడు తప్ప మిగతా ఏ తప్పు జరిగినా కూడా వాళ్ళే బాధ్యత అవుతారు. అటువంటి జరిగినప్పుడు ఖచ్చితంగా ఏదైనా బయటికి పంపాల్సి వస్తే ఇక్కడ వచ్చే పేషెంట్లు అందరూ బీద వాళ్ళు భరించే శక్తి వాళ్ళకి లేదు కాబట్టి డాక్టర్లకు చెప్తున్నాం, ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం, వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇస్తాం. అటువంటి ఏమైనా అవసరం వచ్చినప్పుడు ప్రైవేట్ పంపించినా కూడా ఆ ఫీజు ప్రభుత్వం పే చేసే విధంగా వాళ్ళకు చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా మాతా శిశు హాస్పిటల్ని telangana, ఉత్తర telangana, మొత్తం telangana రాష్ట్రంలో మంచిగా అంటే ఎట్లుంటుంది అనేది నేను చూస్తాను. ఒక 2 సంవత్సరాలు నాకు టైం ఏంటి నేను చేసి చూస్తాను.